కొమరం భీం జిల్లా ఆసిఫాబాద్ రేబన మండలం డిఆర్డిఎస్ గౌతమి మండలం సమైక్య మండల గౌతమి మండల కార్యాలయం ఏపీఎంఐ ఐ మాట్లాడారు మహిళల శక్తి మీద ఎక్కువగా మహిళా సంఘం పట్ల శక్తి అంటే ఏంటంటే మహిళా సంఘాల ద్వారా బౌండరీ కోళ్ల పెంపకం ఆదాయాన్ని సంపాదించుకోవడం గేదెలు దాని వల్ల కూడా డ్వాక్రా మహిళలు చేత పచ్చళ్ళు బాటలు శిక్షణ ఇవ్వడం జరుగుతుందన్నారు వెంకటరమణ మాది కుమ్మరమేం ఆసిఫాబాద్ జిల్లా మా మండలంలో ముఖ్యంగా ప్రభుత్వము కొత్త ప్రభుత్వం తర్వాత మహిళా శక్తి మీద ఎక్కువగా మహిళా సంఘం పట్ల ఫోకస్ చేయడం జరుగుతున్నది ఈ మహిళా శక్తి అంటే ఏంటి అంటే మనము పౌల్ట్రీ అంటే కోళ్ళ పెంపకం కోళ్ళు పెంచుకొని దాని ద్వారా ఆదాయాన్ని సంపాదించుకోవడం అదేవిధంగా గేదెల గేదెలు ఆ గేదెల పెంపకం వల్ల పాలు వచ్చి దానివల్ల కూడా అనేక రకాలైనటువంటి ఇన్కమ్ సోర్స్ పెంచుకోవడం తర్వాత డ్వాక్రా బజార్ అంటే డవకర బజార్ అంటే ఏంటి అంటే ఇప్పుడు మనం మన మహిళలు చేత ఉత్పత్తులు ఇప్పుడు పచ్చళ్ళు కానివ్వండి లేకుంటే బొమ్మలు కానివ్వండి లేకుంటే బట్టలు నేసడం కానివ్వండి ఎంబ్రాయిడరింగ్ కానివ్వండి అట్లాంటి వాటికి కూడా మేము నేర్చుకోవడం శిక్షణ ఇవ్వడం జరుగుతున్నది ముఖ్యంగా మన మా మండలంలో మేము ఈ మహిళ శక్తి పట్ల పూర్తి అవగాహన ఉంచడానికి చాలా కృషి చేస్తున్నాం ఆరుగురు సీసీలు ఇరవై ఆరు వివోలు ఉన్నాయి మొత్తం ఆరు వందల డెబ్బై ఐదు సంఘాలకు కానీ ఇరవై ఆరు వివోలు ఆ ఇరవై ఆరులో ఇరవై ఆరు మంది మాకు వివో పనిచేస్తున్నారు ఎక్కడన్నా తొంభై ఐదు శాతం వర్క్ చేస్తున్నారు ఒక ఫైవ్ పర్సెంట్ ఎక్కడన్నా తెలియని వాళ్ళు మాకు తెలియదు అన్నప్పుడు వారి మీద కూడా మేము మేమే స్వయంగా వెళ్ళి మహిళా సంఘాలలో వివో మీటింగ్లలో గ్రామ సంఘము మీటింగులు పెట్టి వాళ్ళకు కూడా మేము అవగాహన కల్పించడం జరుగుతున్నది ఇంకా అందులో భాగంగా లోన్ బీమా ప్రమాద బీమా ఇప్పుడు లోన్ బీమా కూడా వచ్చింది మాకు మార్చి ఇరవై నాలుగు తర్వాత ఎవరైతే సంఘంలో లోన్ తీసుకున్నారో వారు వారికి ఏమైనా అని చనిపోతే వాళ్ళు కట్టాల్సిన అవసరం లేదు లోను ఆ మిగిలినటువంటి లోను ఆ మిగిలినలోను ప్రభుత్వమే భరిస్తుంది అని చెప్పి డాక్యుమెంటేషన్ కూడా తయారు చేసి వెరిఫై చేసి మేము పంపించడం జరుగుతుంది అది శ్రీనిధిలో కూడా ఉన్నది అదేవిధంగా శ్రీనిధిలో కూడా ఉన్నది మన బ్యాంకులు కూడా ఉన్నది ప్రమాద బీమా ప్రమాదంగా చనిపోతే కూడా మేము వారికి వారికి బీమా సౌకర్యం కల్పించడం జరుగుతున్నది ఇవి కాకుండా ప్రతి ఒక్కరిని కూడా ప్రధానమంత్రి జీవనజ్యోతి బీమా దాంట్లో కూడా మేమందరిని కూడా వాళ్ళందరినీ నమోదు చేయడం జరిగింది ప్రతి సంఘ సభ్యులను ఒక్కరు కూడా నమోదు చేయలేని లేకుండా లేరు అదేవిధంగా అది కాకుండా ప్రధానమంత్రి సురక్ష బీమా యోజన ఇరవై రూపాయలు మాత్రమే కట్టడం దానికి మొత్తం నాలుగు వందల యాభై రూపాయలు సంవత్సరానికి ఒకసారి కడితే వాళ్ళకు మామూలుగా చనిపోతే రెండు లక్షలు ఏమైనా ప్రమాద అవసరం చనిపోతే రెండు లక్షల రూపాయలు కూడా వారికి ఇప్పించడం జరుగుతుంది ఇక్కడ ఒక ఐదు మంది కూడా ఆ యొక్క సదు ఆ యొక్క ఆ భీమాని వినియోగించుకున్న వారు కూడా ఉన్నారు ఇట్లాంటి సదుపాయాలు ఇప్పుడు మన గ్రూప్లో ఉంటాయి ఇప్పుడు ఇంకొకటి కొత్తగా మేము కొత్త సంఘాలు ఏర్పాటు కూడా చేస్తున్నాం ఎవరైతే సంఘాలు లేరు ఆ వారందరినీ కూడా సంఘాలలో ఫోన్లోకి తీసుకురావడానికి ఇంటింటికి సర్వే చేయించి మా వివోల ద్వారా సంఘం యొక్క గొప్పతనము ఆ సంఘంలో ఉంటే లాభము ఇప్పుడు సహజంగా సంఘం అనే పది మంది కలిసి ఉంటారు కనుక చిన్న చిన్న లోపాలు ఉన్నటువంటివి ఉంటాయి ఆ లోపాలను ఎట్లా సర్దిద్దుకోవాలి ఆ సర్దిద్దుకొని ఎలా ముందుకు వెళ్ళాలి అనే వాటి మీద మేము ప్రతి నిత్యము కొత్త కొత్త విషయాలతోటి వారికి మీటింగులలో కూడా మేము తెలియజేయడం జరుగుతుంది ప్రభుత్వ లక్ష్యం ఏ విధంగా అయితే ప్రతి మహిళను కోటి ఈశ్వరాలను చేయాలని చెప్పి వాళ్ళకు అనుకుంటున్నారు అందులో భాగంగా మా వంతు కృషిగా మేమందరిం కూడా తప్పకుండా ప్రతి మహిళను కూడా పోలీసులో చేయడానికి మా కృషి కూడా మేము చేస్తామని తెలియజేస్తున్నాం ఎటువంటి పరిస్థితుల్లో కూడా మహిళను పేదరిక పేదరికంలో ఉన్నటువంటి మహిళను విడిచిపెట్టే ప్రసక్తి లేదు ఆమెకు ఏ రకంగా లోన్ ఇవ్వడమే ఆమె వద్దు మేము గ్రూపులో ఉండమన్నా కూడా మేము ఆమెకు శత విధాల ప్రయత్నం చేస్తున్నాం ప్రపేర్ మండలంలో ఇప్పటికీ కూడా మేము పైన సంవత్సరం కూడా పదిహేడు లక్షల పదిహేడు కోట్ల రుణాలు బ్యాంకు లింకేజ్ మూడు కోట్ల రుణాలు సీడి ద్వారా ఇప్పించడం జరిగింది పిఎంఎఫ్ఎం కింద ఇద్దరికి ఇవ్వడం జరిగింది అదేవిధంగా ఈ సంవత్సరం కూడా పన్నెండు పన్నెండు కోట్ల ముప్పై లక్షల టార్గెట్ను ఆల్రెడీ ఇంకా మార్చి రాకముందే ఈ నవంబర్లోనే మేము ఇంకొక కోటి రూపాయలు ఎక్కువ అంటే పదమూడు కోట్ల రుణాలు బ్యాంకు లింకేజ్ ద్వారా ఇప్పించడం జరిగింది ఇంకా కూడా సీని ద్వారా మా మండల సమైక్య సేఫ్ ద్వారా కూడా ఇప్పించి మహిళలను తప్పకుండా వాళ్ళ యొక్క సహాయ సహకారాలతోటి మేము ముందుకు పోతాం అని చెప్పి తెలియజేస్తూ మరి వారి వారిలో చాలామంది అధికారులు కూడా ప్రతి మీటింగ్లో కూడా మా పీడి గారు గారు తర్వాత ఏపీడీ గారు తర్వాత మా డిపిఎంలు చాలామంది కూడా మన దగ్గరికి రావడం జరుగుతుంది ప్రతి మీటింగ్లో మేము ఏమైనా మీటింగ్ ఉన్నాయంటే కొన్ని కొన్ని అకస్మాత్తుగా అకస్మాత్తుగా కూడా వారు మమ్మల్ని పర్యవేక్షణ చేస్తారు అకస్మాత్తుగా పర్యవేక్షణ చేస్తారు చెప్పి కూడా వస్తారు చెప్పి వచ్చేటట్టు మేము కొన్ని ఉంటే అకస్మాత్తుగా మనం ఎలా ఏ విధంగా పనిచేస్తున్నాం మా స్టాఫ్ కింద సిబ్బంది ఏ విధంగా పనిచేస్తున్నామని అకస్మికంగా కూడా వాళ్ళు ఒక పరిశీలన ఉంటుంది ఏమైనా తప్పు చేస్తే పనిష్మెంట్ కూడా ఇవ్వడం జరుగుతుంది మా పేడి సార్ చాలా మంచి సార్ ఇప్పుడు ఏపీడి గారు కూడా వాళ్ళు వచ్చారు వాళ్ళ మధ్య మధ్యలో మాకు మంచి గైడ్లెన్స్ ఇస్తుంటారు ఎప్పుడు ప్రభుత్వం నుంచి ఏ ఆదేశాలు వచ్చినా ఇక్కడ వాట్సాప్లో వచ్చినాయి ఇప్పుడు లెక్క కాదు వాట్సాప్లో వచ్చినాయి ఏ గైడ్లైన్స్ వచ్చినా కూడా కొన్ని ఫ్రాక్షన్ ఆఫ్ సెకండ్స్ లోపల మనకు అవి రావడం జరుగుతున్నాయి ఫ్రాక్షన్ ఆఫ్ సెకండ్స్ లోపల మనకు సందేశాలు వస్తున్నాయి ఆ సందేశాలు పట్టుకొని వాళ్ళు ఇచ్చినటువంటి ఆదేశాలను మేము తూచ తప్పకుండా పాటిస్తూ మా సంఘాల్లో ఉన్నటువంటి ప్రతి మహిళను మేము ముందుకు తీసుకుపోవడానికి ప్రయత్నం చేస్తాం ఎక్కడైనా చిన్న చిన్న లోపాలు ఉంటాయి ఉండవే కాదు ఆ చిన్న చిన్న లోపాలు కూడా సరిదిద్దుకునేటువంటి ప్రయత్నం చేసి ముందుకు సాగుతామని చెప్పి తెలియజేసుకుంటున్నాము ధన్యవాదాలు ఏంటంటే ఇప్పుడు లోన్కు సంబంధించిన విషయానికి వస్తే ఇప్పుడే కొద్ది సమా కొద్ది చిన్న సమావేశం జరిగింది బ్యాంకు లోను ఇప్పటికీ జీరో పాయింట్ త్రీ నైన్ మా ఎన్పిఏ అంటే నాన్ మా పర్ఫార్మెన్స్ అసేట్ అంటే ఎన్పిఏ అంటే ఏంటంటే మనం కట్టకుండా లోను కట్టకుండా ఉన్నటువంటి బాకీ విలువ కేవలం మేము అవుట్స్టాండింగ్ ఇరవై కోట్లు ఉంటే దాంట్లో కేవలం ఇరవై రెండు లక్షలు మాత్రమే బ్యాంకుకు మీ బాకీ అంటే జీరో పాయింట్ త్రీ నైన్ అంటే అది పెద్ద లెక్కలకు రాదు అయినప్పటికీ కూడా జీరో పాయింట్ త్రీ నైన్ కూడా ఉండవద్దు అని చెప్పి మా అధికారులు మా పీడిసారు మాకు చెప్పారు అది కూడా ఉండవద్దు జీరో ఉండాలి ఎన్పిఏ కూడా రావద్దు అని చెప్పి మేము చాలా చేస్తున్నాం సంఘానికి వారు కూడా చాలా చక్కగా కడుతున్నారు ఒకప్పుడు పదివేలు రూపాయలు ఇస్తే చాలా సంతోషంగా పోయేటువంటి వారు బ్యాంకులో ఇవాళ మేము ఒక్కొక్క సబ్్యురాలకు రెండు లక్షలు మూడు లక్షలు ఇరవై లక్షలు సంఘానికి ఇరవై లక్షలు కూడా మేము ఏ సూరిటీ లేకుండా ఇస్తున్నాం అంటే అది ఎంత ఉపదనము మన వెప్పిని మన ఎప్పిన మండలంలో దాదాపు ఒక వంద గ్రూపులకు ఇరవై లక్షల రూపాయలు చొప్పున ఇచ్చినామంటే నిజంగా చాలా మంచిగా కడుతున్నారు వాళ్ళు కొన్ని కొన్ని ఉంటాయి లోపాలు కొన్ని కొన్ని చిన్న చిన్న లోపాలు ఉంటాయి కట్టిన వాళ్ళు ఉంటారు అయ్యో కట్టకుండా ఏమైతే అనేటి వాళ్ళు ఉంటాం అటువంటి వాళ్ళ దగ్గర కూడా మేము సపరేట్గా సంఘాముల యొక్క టీమును వేస్తాం సంఘాల వాళ్ళను పిలుస్తాం వాళ్ళ దగ్గర పోతాం రికవరీ పోతాం రికవరీలో కట్టకపోతే అడుగుతాం ఇప్పుడు అట్లాంటి వాళ్ళ దగ్గర కూడా మేము వసూలు చేయడానికి ప్రత్యేకమైనటువంటి టీములు ఉన్నాయి మా దగ్గర సీసీలతోటి సంఘ సభ్యులతోటి మండల సమై